అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. సో యూఎస్లో స్టూడెంట్స్కి బిగ్ గుడ్ న్యూస్, ఇకపై లక్ష డాలర్లు లేనట్టే. ట్రంప్ మామ తెచ్చిన సిద్ధాంతం ఏంటి? హెచ్ వన్ బికి వెళ్ళాలంటే దానికి లక్ష డాలర్లు పే చేయాల్సిందే. సో అక్కడ వాడికి స్కిల్ ఉన్నా స్కిల్ లేకపోయినా సరే, ఎట్టి పరిస్థితుల్లో వర్క్ మీద కొంచెం ప్రెజర్ పడ్డా, సో వర్క్లో క్వాలిటీ లేకపోయినా సరే లక్ష డాలర్లు కట్టాల్సిందే అని చెప్పి ఇప్పటిదాకా ఒక పెద్ద బీరాలు పలికాడు. సో ఇప్పుడు తాజాగా U S citizenship and immigration services ఏదైతే ఉంటుందో అమెరికాకి సంబంధించింది, ఆ ఇమిగ్రేషన్కి సంబంధించిన సంస్థ ఇప్పుడు నిజంగా గుడ్ న్యూస్ చెప్పింది అక్కడున్న ఇండియన్స్కి, అక్కడున్న అన్ని దేశాల వాళ్ళకి ఎవరైతే అక్కడ చదువుకుంటారో, ఎంఎస్ కంప్లీట్ చేస్తారో, తర్వాత ఓటీపీతో బయటకు వస్తారు. ఓటీపీ అంటే ఆప్షనల్ ట్రైనింగ్ వీసా, తెలుసు కదా మీ అందరికీ. సో మా ఎంఎస్ అయిపోయిన తర్వాత ఎనీ డిగ్రీ ఎనీ పీజీ అయిపోయిన తర్వాత ఒక one year or two years అక్కడే ఉండి మనం ఇంటర్న్షిప్ చేసుకోవడానికి ఓటీపీ వీసా అనేది ఉపయోగపడుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో హెచ్ వన్ బికి ఎట్టి పరిస్థితుల్లో ఇండియా నుంచి రావాలన్నా, లేకపోతే చైనా నుంచి వెళ్ళాలన్నా, రష్యా కావచ్చు, జర్మనీ కావచ్చు, ఇటు ఆస్ట్రేలియా కావచ్చు, యూకే కావచ్చు, ఇటు you EU countries కావచ్చు, ఏ కంట్రీ నుంచి అయినా హెచ్ వన్ బి వీసాని లక్ష లక్ష డాలర్లకు అంటే అప్రాక్సిమేట్గా ఎనభై తొమ్మిది లక్షలు అనమాట. ఇది ఇంకా మన లైఫ్ లాంగ్ మనం దానికి ఎలాంటి ఫీజు ఎక్స్ట్రా కట్టాల్సిన అవసరం లేదు. ఒక్కసారి లక్ష డాలర్లు కడితే ఇకపై ఎలాంటి ఫీజు ఉండదని చెప్పి ట్రంప్ అంటే డబ్బులు సంపాదించడం, అక్కడ అమెరికాకి ఆర్థిక వ్యవస్థకు కొంచెం బలం చేకూర్చేలాగా తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ప్రపంచ దేశాలన్నీ కూడా దీన్ని వ్యతిరేకించాయి, ట్రంప్ని దుమ్మెత్తిపోసాయి. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ ఏదన్నా ఒక గడిచిన ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా ట్రంప్ ఏదన్నా ఒక మంచి పని చేశాడు అంటే ఇది ఒక్కటే మంచి పని. సో యూఎస్లో ఉన్న స్టూడెంట్స్కి మినహాయించి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వడం అనేది నిజంగా ఒక మంచి డెసిషన్ అని చెప్పుకోవాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇకపై బయట దేశాల నుంచి అమెరికా వెళ్ళే వాళ్ళకి మాత్రమే లక్ష డాలర్లు, అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సో డైరెక్ట్గా మనం హెచ్ వన్ బికి అప్లై చేసుకున్నా సరే అది లాటరీ యాక్సెస్ అయినా, ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఇంకొకటి ఉంది, లాటరీలో మన ఇండియాని ఎగ్జామ్ చేశారు. ఎందుకంటే దాదాపుగా అక్కడికి వెళ్ళే హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళే యాభై వేల మందిలో దాదాపుగా నలభై వేల మంది మన ఇండియన్సే ఉంటున్నారు. అది లాటరీ త్రూ అయినా స్కిల్ పరంగా అయినా. సో అందుకోసం ట్రంప్ ఏం చేశాడు, ఇండియా వాళ్ళని ఎలాగైనా సరే అరికట్టాలని చెప్పి, సో వేరే వాళ్ళ దేశం వేరే దేశం వాళ్ళని తెచ్చుకోవాలని చెప్పి దానికోసం మన ఇండియాని ఆ లాటరీ ఆ లాటరీ యాక్సెస్ ఏదైతే ఉంటుందో ఆ ఫార్ములా నుంచి మనల్ని ఇండియాని తీసేశాడు. సో ఇప్పుడు అక్కడున్న ఇండియన్స్ ఎవరైతే ఉంటారో, లైక్ ఇండియన్ స్టూడెంట్స్, చైనా వాళ్ళు వచ్చినా లేకపోతే ఇండియా వాళ్ళు వచ్చినా సరే ఆబ్వియస్గా ఇండియన్ స్టూడెంట్సే అక్కడ జాబులు కొట్టడానికి రెడీగా ఉంటారు. అండ్ వాళ్ళ స్కిల్ కానీ వాళ్ళ కమ్యూనికేషన్ కానీ వాళ్ళ అంటే వాళ్ళు నెక్స్ట్ లెవెల్లో ఉంటారు అనమాట ఒక రకంగా. సో ఇలాంటి నేపథ్యంలో మన ఇండియన్స్కి ఒక గొప్ప ఊరట అని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాను Manamtv.